ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. మీకు ఒక చూపిస్తాం, మీకు ఒకటి చూపిస్తాం, నడవండి. జామ చెట్టు దగ్గరికి వెళ్దాం, నడవండి.
ఇదిగో జామ చెట్టు కింద
ఫ్రెండ్స్, పెద్ద పువ్వు పూసింది ఫ్రెండ్స్.
నేను కూడా వేస్తాను మరి.
తర్వాత
ఇదిగోండి ఫ్రెండ్స్, పువ్వు పూసింది కదా, బాగున్నది కదా.
ఏ
ఇప్పుడు చూపిస్తాం రండి, చూపిస్తాం ఫ్రెండ్స్.
ఇదిగోండి అయితే ఫ్రెండ్స్, ఇక్కడ రెండు జాంకాయలు ఉన్నాయి. ముగ్గునియో లేదో చూసుకుందాం.
అయిగోండి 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 ఫ్రెండ్స్.
డాడీ ఇదిగోండి డాడీ, రెండు జాంకాయలు. అవి ముగ్గునియో లేదో చూసి మనం తెప్పుకొని తిందాం. ఈ చట్నీ మాకు చాలా బాగుంటాయి.
హాయ్ ఫ్రెండ్స్,
అది పైకి వచ్చాక చూపిస్తాం, పైన చూపిస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు చూసారు కదా, మేము జాంకాయలు కోసుకోవడానికి వస్తే అక్కడ బంగారు పిచ్చుక కూడా ఉంది ఫ్రెండ్స్. చూద్దాం, అది చూసిన తర్వాత జాంకాయలు చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్, అదే పిచ్చి గుడి చూసారు కదా. మేము దాన్ని ఇప్పుడు
దాంట్లో ఏముందో
తినేస్తుందంట మా చెల్లి.
బాబు తిప్పాలి బాబు దాన్ని.
చూపిస్తున్నాను మీ పని, చూపిస్తున్నాను మీ పని.
చూప చూపెడుతున్నాను ఫ్రెండ్స్ మీకు, చూడండి. మీరు ఎప్పుడైనా చూసారా పిచ్చి గుడిని? చూడలేదైతే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ చూసారు కదా కాకి గూడు ఉంది అక్కడ. అందుట్లో ఏమన్నా వెళ్ళి చూద్దాం రండి.
ఏదో
రండి రండి
రండి ఫ్రెండ్స్, మీరు మీకు ఒక కాకి కూడా చూపిస్తాం.
రండి ఫ్రెండ్స్, మేము చూపిస్తాం.
అందులో ఏమేమి ఉన్నాయో చూసుకుందాం.
నువ్వు చెప్పేస్తాను.
అదిగోండి ఫ్రెండ్స్, అందులో రెండు ఫ్రెండ్స్, అదిగోండి చూడండి, అందులో ఒక కాకి పిల్ల ఉంది.
నీళ్ళు పోయకండి.
అదిగోండి బాగా చూడండి ఒకసారి.
చూసారు కదా, కాకి పిల్ల అందిట్లో ఉంది, చూసారు కదా. దాని తల్లి లేదా ఎక్కడికో వెళ్ళింది, పిల్లలే ఉన్నాయి చూడండి.
అందుకే మనం తీయడానికి ఈజీగా అయింది.
అదిగోండి ఫ్రెండ్స్ కాకి పిల్లలు.
దాని తల్లిని ఎత్తుక్కుంటుంది.
అదిగోండి ఫ్రెండ్స్, పైకి లేచి చూసారు కదా.
దాని తల్లి అదిగోండి ఫ్రెండ్స్ అక్కడ ఉంది. ఇది ఇందాక నుండి పొద్దున వచ్చి వస్తుంది.
ఎవరిని
మాట్లాడు.
ఈ వీడియోని చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ తల్లి ఎదుగోండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా నడుస్తుందో. దాని పిల్ల అదేంటి ఇందాక నుంచి మా వైపు కోపంగా చూస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కావాలంటే మరో వీడియోస్ చేస్తాం మేము. వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ పక్కన లైక్ క్లిక్ చేయండి.